నమస్తే, నేను Purna. Welcome to Telugu Home Gardener. ఈ వీడియోలో నేను కొన్ని రకాల రేర్ ప్లాంట్స్ చూపిస్తానండి. అవి వచ్చేసి మనకి క్రీపర్ మెరూన్ రోజ్, అలాగే పన్నీర్ రోజ్, అలానే ఆర్కిడ్ రోజ్, క్రీపర్ వైట్ ఉంది. ఇక్కడ మీరు చూసేవి ఎజేలియా ప్లాంట్స్, చాలా రేర్ ప్లాంట్స్. ఇందులో వచ్చేసి 5 to 6 colours ఉన్నాయి. మొక్కలు చూస్తే చాలా చిన్నగా ఉంటాయి, ఫ్లవరింగ్ మాత్రం చాలా ఎక్కువ వస్తుందండి. ఒక్కొక్క ఫ్లవర్ మనకి 1 వీక్ కూడా ఉంటుంది. ఇవి మనకి చూడడానికి రోజెస్ లాగా ఉంటాయి. ఈరోజు గార్డెన్లో కొన్ని రకాల సీడ్స్ అయితే నారవేశాను. అవేంటంటే balsam, zinnia, cosmos. Republic Day రోజు కొన్ని సీడ్స్ అయితే నారపోసాను. అలాగే ఈరోజు కట్టింగ్స్తో చాలా మొక్కల్ని ప్రాపగేట్ చేశాను. అవి వచ్చేసి సెంటు మల్లి, పింక్ చుక్కమల్లి, అలానే బ్లీడింగ్ హార్ట్, ఎజేలియా కూడా కట్టింగ్స్ పెట్టాను. 1 వీక్ బ్యాక్ నేను స్కై బ్లూ శంకు పువ్వుల కట్టింగ్స్ అన్నీ పెట్టానండి. 30 to 40 cuttings అయితే ఒక టబ్లో పెట్టాను. చాలా బాగా రూట్స్ వచ్చాయండి. మీకు ఒక 3-4 డేస్లో అవన్నీ స్టెమ్ కటింగ్స్ తీసి చూపిస్తాను, రూటింగ్ సిస్టమ్ ఎలా డెవలప్ అయిందో. ఇక్కడ మీరు చూస్తే ఇవన్నీ లాంతన్ మందారాలు. ఇందులో ఒక 5 to 6 colours ఉన్నాయి. వైట్ కలర్ కూడా ఉంది. ఇవన్నీ రకాల మొక్కలు సేల్కి ఉన్నాయండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మెసేజ్ చేయండి. ఇక్కడ మీరు చూసేది కాగడమల్లి. జస్ట్ ఒక 15 డేస్ బ్యాక్ పెట్టిన మొక్క ఎంత బాగా పూస్తుందో చూడండి. ఈరోజు మా చిన్నోడు వచ్చేసి మా అమ్మ కోసం కొన్ని రకాల పువ్వులు కట్ చేశాడు. ఫస్ట్ టైం మేము ఈ గార్డెన్లో కొన్ని ఫ్లవర్స్ హార్వెస్ట్ చేయడం. ఇంట్లో టెర్రస్ గార్డెన్లో ఎలాగో పూస్తాయి కాబట్టి కొత్త గార్డెన్లో వచ్చిన ఫ్లవర్స్ ఏమీ హార్వెస్ట్ చేయట్లేదండి. బట్ ఈరోజు ఫస్ట్ టైం కొన్ని కాగడమల్లి కనకాంబరం ఫ్లవర్స్. ఇక్కడ మీరు చూస్తే రెడ్ కలర్ కనకాంబరం, ఇందులో 5 కలర్స్ అయితే నా దగ్గర సేల్కున్నాయి. ఇంకా రకరకాల మొక్కలండి, పింక్ చుక్కమల్లి, పింక్ కాగడమల్లి, ఇంకా చెప్తూ వెళ్తే పెద్ద లిస్ట్ ఉంది. క్లీరోడెండ్రాన్, శాండ్ పేపర్ వైన్, పత్తి మందారాలలో 2 వెరైటీస్ అండి. ముద్దవి, జనరల్గా ముద్దవే అందరి దగ్గర ఉంటాయి. నా దగ్గర సింగిల్ పెటల్ కూడా ఉంది. అంటే మనకు మందారం సింగిల్ పెటల్ ఎలా వస్తుందో అలా పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఇక్కడ మీరు చూస్తే దవనం మొక్కలండి, చాలా బాగా పెరుగుతున్నాయి. సీడ్స్ కూడా ఫామ్ అవుతున్నాయి. ఇదేమో మరువం. ఈ దవనం మొక్కలు కూడా సేల్కున్నాయి.